హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, లేదా మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అవ్వాలా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి అందరూ చూడొచ్చు. సో అసలు మీ పర్సన్ మీ నుండి విడిపోయిన తర్వాత అసలు ఏం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి అమౌంట్ అయితే పే చేయాలి. సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్ ఏంటి, తన present energy. High Priestess, Tower, Two of Swords, Knight of Cups. Okay, so తన ప్రజెంట్ ఎనర్జీ వచ్చేసి హై ప్రీస్టెస్, అంటే ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం, తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అది బయటికి తెలియనివ్వకుండా మెయింటైన్ చేయడం. అట్ the same time మీ దగ్గర నుంచి ఇంకా కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేయడం. మీ పర్సన్ మేబీ మీరిద్దరు సెపరేట్ అయిపోయి ఉండొచ్చు, బట్ ఇంకా మీకు తెలియని విషయాలు ఇంకా మీ పర్సన్ మీ దగ్గర నుంచి దాస్తూ ఉన్నారని అర్థం. అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి వచ్చేసి the Tower, Two of Swords and Knight of Cups. So ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. ఈ సెపరేషన్ అనేది తనలో ఖచ్చితంగా పెయిన్ అయితే కలిగించింది, because the tower. So తనకి ఏంటంటే తన లైఫ్ అంతా కొలాప్స్ అయిపోయినట్టు, ఇక్కడితో రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇన్ని సంవత్సరాల రిలేషన్ బ్రేక్ అయిపోయింది, లేదా ఇన్ని మంత్స్ రిలేషన్ బ్రేక్ అయిపోయింది. సో ఖచ్చితంగా ఇంకా మీ పర్సన్ ఆ సిచ్యువేషన్స్ని, ఆ బ్రేకప్ జరిగిన విధానాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటున్నారు. ఖచ్చితంగా ఇంకా కంప్లీట్గా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, because Two of Swords energy.
ఒక్కో రోజు ఒక్కొక్కలాగా, ఒక్కొక్కసారి పాజిటివ్ ఆలోచిస్తారు, ఒక్కొక్కసారి నెగిటివ్ ఆలోచిస్తారు. సో తనకి ఇంకా పూర్తిగా క్లారిటీ లేదు. అంటే ఇది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, నేను మూవ్ ఆన్ అయిపోవచ్చా లేదా అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. But at the same time ఇంకా తనకి మీ మీద ఎమోషన్స్ అనేవి ఉన్నాయి. అందుకే తను ఇంకా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. Because ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్. సో మీ పర్సన్ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. బట్ అగైన్ తను తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. And very very slow moving. ఇప్పుడు కూడా మీ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు, ఈవెన్ దో ఎమోషన్స్ ఉన్నా. సో తనకి ఒక క్లారిటీ లేదు, బట్ క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. Because two of swords energy. Intention six of wands, chariot and four of pentacles. Again మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఒక ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. Because six of wands అంటే పాజిటివ్ ఎనర్జీ. మా రిలేషన్షిప్ సక్సెస్ఫుల్గా ఉంటే బాగుండేది, మేము ఇద్దరం కలిసి ఉంటే బాగుండేది, అనవసరంగా మేము ఇద్దరం సెపరేట్ అయిపోయాము అనే థాట్ అయితే మీ పర్సన్కి ఉంది ఖచ్చితంగా. ఒకవేళ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తే ఎలా ఉంటుంది అనే ఒక థాట్ కూడా ఉంది. That's why chariot ఇక్కడ. బట్ స్లో మూవింగ్ ఉన్నారు అగైన్. బట్ అతను చేస్తుంది కరెక్టా రాంగా, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఎలాంటి సర్కమ్స్టాన్సెస్ ఫేస్ చేయాలి, ఇంకా తను కంప్లీట్గా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అవ్వలేదు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా అనేది మనం చూద్దాం. బట్ తనైతే కంప్లీట్గా ఇంకా మీ పర్సన్ మూవ్ ఆన్ అవ్వలేదు. ఇటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అంటే కంప్లీట్గా మర్చిపోవాలా లేదా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలా. And four of pentacles. But ధైర్యం చేసి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసే ఇదైతే తనకి లేదు రైట్ now. అందుకే తన ఎమోషన్స్ని తన ఫీలింగ్స్ని తను కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. Four of pentacles and under the deck nine of swords. చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్కసారి డే అండ్ నైట్ ఇదే ఓవర్ థింకింగ్లో స్టక్ అయిపోతున్నారు. సో ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీ ఉంది, మీ గురించి థింక్ చేస్తున్నారు, ఇంకా కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వలేదు. మీ గురించి ఇంకా ఎమోషన్స్ మీరంటే ఇష్టం ఉంది, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలన్న ఒక ఆలోచన అయితే ఉంది. బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారా, యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం చూడాలి. ఓకే, because థాట్స్కి ఇంటెన్షన్స్కి యాక్షన్స్కి చాలా తేడా ఉంటుంది. Because thoughts intentions ఎలా ఉన్నా కొంతమంది యాక్షన్ తీసుకోరు. Because actions బట్టే రిలేషన్షిప్స్లో చేంజెస్ అనేవి వస్తాయి. సో తిని యాక్షన్ తీసుకుంటారా లేదన్నది మనం కార్డ్స్ తీసిన తర్వాత తెలుస్తుంది. బట్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే ఉంది. ఇలా జరిగి ఉండకూడదు, కలిసి ఉంటే బాగుండేది. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్, చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. ఆర్ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు. Pisces, Cancer, Scorpio, especially Cancer water sign అయి ఉండొచ్చు. సో ఇవి మీ పర్సన్ ఆలోచనలు అండ్ ఇంటెన్షన్స్, తన ఎనర్జీ.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారో కూడా చూద్దాం. Under the deck the Fool. Me energy కూడా చూద్దాం. Ace of Wands, Ace of Swords, Nine of Pentacles, Knight of Pentacles. So me energy వచ్చేసి ఏస్ ఆఫ్ వాండ్స్. మీరు మీ పర్సన్ ఉన్నంత నెగిటివ్ ఎనర్జీలు అయితే లేరు. ఖచ్చితంగా అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు, ఆర్ మళ్ళీ మీ లైఫ్ని ఒక కొత్త లైక్ ఎనర్జీతో స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. దీని గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, ఏస్ ఆఫ్ సోర్స్ అంటే క్లారిటీ. రిలేషన్షిప్ కంప్లీట్గా మీకు ఎండ్ అయిందన్న క్లారిటీ మీకు కూడా లేదు. సో మీకు కంప్లీట్ క్లారిటీ కావాలి. And Nine of Pentacles, but మీరు ఎక్కువగా మీ కెరియర్ గురించి, మీరు ఇండిపెండెంట్గా ఉండాలి, నేను ఎమోషనల్లీ డిపెండెంట్ అవ్వకూడదు, ఫినాన్షియల్లీ ఆర్ ఎమోషనల్లీ స్టేబుల్గా ఉండాలి. ఎక్కువ మీరు కెరియర్ గురించి ఆలోచిస్తున్నట్టే నాకు కనిపిస్తుంది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. ఫినాన్షియల్లీ వెరీ వెరీ స్టేబుల్ ఉండాలి, ఎమోషనల్గా ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అని. But at the same time ఒకవేళ ఈ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తే కనుక మీరు స్టెబిలిటీ ఉండాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లైక్ ఒక స్టెబిలిటీ లేని రిలేషన్షిప్లో అయితే నేను ఉన్నాను, ఆ రిలేషన్షిప్కి ఒక పేరు ఉండాలి, ఒక రెస్పెక్ట్ ఉండాలి. సో మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అలా అయితే ఓకే, అదర్వైజ్ నేను ఆ పర్సన్ ఎక్స్పెక్ట్ చేయను అని అయితే మీరు అనుకుంటున్నారు. అండ్ మీ ఇంటెన్షన్స్ వచ్చేసి Eight of Wands, the Hierophant and Seven of Cups. Eight of Wands అంటే కమ్యూనికేషన్. మీకు రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడు కాన్స్టెంట్ కమ్యూనికేషన్ ఉండాలి అని అనుకుంటారు. Excuse me. And Hierophant with Seven of Cups, again marriage and commitment మీకు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని బాగా చూసుకోవాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ అన్మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మ్యారేజ్ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అలాగైతేనే మీకు రిలేషన్షిప్ కావాలి. సో మీకు ఈ రకమైన క్లారిటీ అయితే ఉంది. And Seven of Cups, in case ఆ పర్సన్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నా, మీరు అనుకున్న స్టెబిలిటీ మీకు ఇవ్వకపోయినా, ఆ క్లారిటీ మీకు ఇవ్వకపోయినా, మీకు కూడా నెక్స్ట్ ఏం చేయాలన్న ఒక క్లారిటీ లేదు. Because తను స్టెబిలిటీ ఇస్తేనే ఈ రిలేషన్షిప్ కావాలని అయితే మీరు గట్టిగా అనుకుంటున్నారు. So me thoughts and intentions. And మీరు కూడా కంప్లీట్గా మూవ్ ఆన్ అవ్వలేదు. ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దాని దగ్గర నుంచి, మళ్ళీ రీయూనియన్ అవుతుందేమో అని ఒక హోప్ కూడా మీకు ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అని ఉండొచ్చు. Especially Taurus and Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి. సో let's see me person next action ఏంటి.
Under the deck Ace of Cups, Five of Pentacles, Six of Swords, Ten of Wands. Again me person solid action అయితే కనిపించట్లేదు. తను ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. బట్ మీకు రీచ్ అవ్వాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా అనేది మీ పర్సన్కి క్లారిటీ లేదు. మీరంటే ఇష్టం ఉంది, షూర్, ఖచ్చితంగా అదైతే no doubt, because Ace of Cups ఉంది. సో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే ఉంది. ఒకసారి సిక్స్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. See Ten of Swords. So new beginning కావాలనే థాట్ అయితే ఉంది. బట్ ఇమీడియట్గా సాలిడ్ యాక్షన్ అయితే మీ పర్సన్ దగ్గర నుంచి లేదండి, కొంచెం టైం అయితే పడుతుంది. బట్ రీయూనియన్ ఉందా లేదా అని దాన్ని బట్టి చూద్దాం మనకి యాక్షన్ అసలు వస్తుందా లేదా అని. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, మళ్ళీ మీరు ఇద్దరు కలుస్తారు? The Emperor, Three of Pentacles and Six of Pentacles clarified by King of Wands, Queen of Swords and Eight of Pentacles and Page of Swords. So ఫ్యూచర్లో రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఇద్దరు యాక్షన్ తీసుకుంటేనే. స్పయింగ్ ఎనర్జీ ఉంది, లాజికల్ థింకింగ్ ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ ఒక థర్డ్ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి మీ ఇద్దరికి రీయూనియన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అది మీ ఫ్రెండ్ అవ్వచ్చు లేదా మీ పర్సన్ ఫ్రెండ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఒక థర్డ్ పర్సన్ ద్వారా మాట్లాడించడం ద్వారా ఇక్కడ రీయూనియన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అప్పుడు కూడా మీరు స్టబన్ ఉంటారు, మీ పర్సన్ కూడా స్టబన్ ఉంటారు. మీరిద్దరు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో నాకు ఇలా ఉంటే ఓకే, నాకు ఇలా ఉంటే ఓకే, అలా మొత్తం మీద ఒక కమ్యూనికేషన్, ఒక రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత మీరిద్దరూ ఎలా ప్రొసీడ్ అవుతారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఇక్కడ రైట్ నో అయితే రీయూనియన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. సో కంప్లీట్ ఎండింగ్ అయితే ఇంకా లేదు మీ రిలేషన్షిప్కి. సో వెరీ సూన్ ఒక థర్డ్ పర్సన్ వల్ల కానీ, లేదా వేరే ఫ్రెండ్ వల్ల కానీ, ఫ్యామిలీ మెంబర్ వల్ల కానీ మళ్ళీ ఒక మీటింగ్ అయితే జరిగే అవకాశం ఉంది. సో రీకన్సిలేషన్ ఎనర్జీ అయితే ఉంది. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంటుంది. అండ్ ఇద్దరికి కూడా ఇంకా గివప్ ఇవ్వాలని అయితే లేదు. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. Three of Cups, Ace of Pentacles, Magician and Page of Wands. So మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అదే మీ లైఫ్లో మేనిఫెస్ట్ అవుతుంది. సో మెజిషియన్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో బీ కేర్ఫుల్.
మీరు ఏం ఆలోచిస్తున్నారో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే ఉంది. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, మీది ఏ ఏరియా అయితే. సో ఓవర్ థింక్ చేయొద్దు. అండ్ త్రీ ఆఫ్ కప్స్ అంటే మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ హ్యాపీగా టైం స్పెండ్ చేయండి. ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ జరిగినప్పుడు దాని దగ్గరే కూర్చుని అదే ఆలోచించడం కన్నా దాని నుంచి బయటకు వచ్చి దాని సొల్యూషన్ ఏంటి, నెక్స్ట్ మీరు ఎలా హ్యాపీగా ఉండాలి దాని గురించి ఆలోచించండి. అంతేగాని అదే సిచ్యువేషన్లో ఉంటూ దాన్నే మీరు మళ్ళీ మళ్ళీ పోక్ చేసుకుంటూ ఉంటే దానివల్ల యూజ్ ఉండదు. అగైన్ ప్రజెంట్లో ఎక్కువ ఉండడానికి ప్రయత్నించండి, పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించండి. సో ఎనర్జీ ఒరాకిల్ మెసేజెస్ చూద్దాం. ఇండెసిషన్, మీలో ఎవరైనా ఒక డెసిషన్ తీసుకోవడానికి క్లారిటీ లేకపోతే కొంచెం టైం తీసుకున్న తర్వాత డెసిషన్ తీసుకోండి, ఆర్ ఎవరైనా సలహా తీసుకోండి. అండ్ అడ్జసెంట్ పాసిబిలిటీస్, మీకు చాలా ఆపర్చునిటీస్ అండ్ అయితే ఉన్నాయి career wise, relationship wise, but మీరు అటెన్షన్ పే చేయట్లేదు. సో అటెన్షన్ పే చేయండి. ఒక్కొక్కసారి మనం ఓవర్లుక్లో కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ వదులుకుంటాం, కనిపించవు, బట్ తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతాం. So pay attention. Okay, your dreams need a practical plan. Full moon in Taurus. ఎవరైతే పెద్ద పెద్ద డ్రీమ్స్ కంటూ ఉంటారో, నేను ఇది అవ్వాలి అది అవ్వాలి, బట్ మీకు ఫస్ట్ ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఉండాలి, దాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేయగలిగి ఉండాలి. Next, the energy is gaining momentum. మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తూ ఉంటారో, ఎక్కడైతే మీరు ఎక్కువ ఆలోచిస్తూ దేని గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారో అక్కడ ఎనర్జీ ఖచ్చితంగా గ్రో అవుతూ ఉంటుంది. అండ్ టైం ఫర్ హీలింగ్, ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారో, సో మీ యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి ఇష్యూస్ ఎవరైతే ఉంటారో హీలింగ్ అనేది చాలా చాలా important. This could be the one you have already met the romantic partner you seek. So మీరు ఎవరైతే పర్సన్ గురించి ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ మీకు కరెక్ట్ అయిన పర్సన్. సో మీరు ఆల్రెడీ మీ సోల్మేట్ మీరు మీట్ అయ్యారని అర్థం. Give your relationship a chance, work on your partnership. So మీ రిలేషన్షిప్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వండి. సో మీ పార్ట్నర్షిప్ని వర్క్ అయ్యేలా చూడండి అని అర్థం. Getting to know each other, as you reveal your innermost selves to each other, your bond deepens. So ఇద్దరు ఒకరికొకరు కూర్చొని మీ ఫీలింగ్స్, మీ వ్యూస్ ఎక్స్ప్రెస్ చేయడం వల్ల బాండ్ అనేది డీప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. And past life relationship, you have known each other before. మీ ఇద్దరి మధ్య strong soulmate or past life connection ఉంది, మీ ఇద్దరికి ముందే తెలుసు అని అర్థం. So messages, I want to be with you forever. So me person ఏమని ఫీల్ అవుతున్నారంటే ఖచ్చితంగా మీతో తిరిగి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. Text is coming. So ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో కమ్యూనికేషన్ వస్తుందని అర్థం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.